అనంతపురం ప్రెస్ క్లబ్లో శ్రీ విముక్తి సంఘటన ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. అనంతపురం జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ నందు శ్రీ విముక్తి సంఘటన ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహించటం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ విముక్తి సంఘం ప్రధాన కార్యదర్శి లక్ష్మి మాట్లాడుతూ, సమాజంలో మహిళలు అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నారని, ఇప్పటికీ ప్రభుత్వ కార్యాలయంలో మహిళలను అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారని, ఇటువంటి వాటిపైన కూడా మహిళలు పోరాడాల్సిన అవసరం ఉందన్నారు. మహిళలు అభివృద్ధి చెందితే ఆ గ్రామము, ప్రాంతము, ఆ ఇల్లు కూడా అభివృద్ధి చెందుతుందని శ్రీ విముక్తి సంఘటన ప్రధాన కార్యదర్శి లక్ష్మి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక మహిళలు, శ్రీ విముక్తి సంఘటన ప్రధాన కార్యదర్శి మల్లేశ్వరి
పట్టిస్తూ ఈరోజు మహిళల చైతన్యంని వేడుకల స్థాయికి, సన్మానాల స్థాయికి కుదించి వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని మహిళలందరూ అర్థం చేసుకొని తమ సమస్య పరిష్కారం కోసం సంఘటితంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మహిళల మీద రోజు రోజుకి అణచివేత, వేధింపులు, హింస, ఆడపిల్లల మీద దాడులు తీవ్రమవుతున్నటువంటి పరిస్థితి ఒకవైపు ఉంది. ఇంకొక వైపున వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి మహిళలు తాము చేస్తున్నటువంటి పని ప్రదేశాల్లో సరైనటువంటి వసతులు లేక, పని ప్రదేశాల్లో రక్షణ లేనటువంటి పరిస్థితులు, సరైనటువంటి వేతనాలు లేనటువంటి పరిస్థితులు, ఒక పీడన దోపిడీతో నిండినటువంటి పరిస్థితుల మధ్య రోజుకి 12 గంటల నుంచి 16 గంటల దాకా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. శ్రమ దోపిడీ తీవ్రమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఉపాధిగా, దీన్ని స్వావలంబనగా, దీన్ని అభివృద్ధిగా, సాధికారతగా చెబుతూ ఈరోజు మహిళల శ్రమని కారుచౌకగా కొల్లగొడుతూ కార్పొరేటు కంపెనీలకి చౌకగా సప్లై చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఈరోజు మహిళలు నిజానికి అన్ని రంగాల్లో ముందుంటున్నారు. డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా, పరిశ్రమాధిపతులుగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఏ రంగంలో పనిచేసినా కూడా మహిళల మీద ఒక తీవ్ర స్థాయిలో పురుషాధిక్యత భావజాలము, వివక్ష, వేధింపులు అమలవుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అన్నింటి పరిస్థితుల మధ్య మహిళలు ఒక చైతన్యయుతంగా ఆలోచించాలన్నా, తమ హక్కుల కోసం నిలబడాలన్నా సంఘటితంగా పోరాడకుండా ఏ ఒక్క హక్కుని సాధించుకునేటువంటి పరిస్థితి లేదు. తమ హక్కుల సాధన కోసం సంఘటిత పోరాటాలకి మహిళలందరూ సిద్ధం కావాలని చెప్పి మేము కోరుతున్నాం. మేము స్త్రీ విముక్తి సంఘటనగా ఈరోజు మహిళలందరూ తమ మౌలిక సమస్యల పరిష్కారం కోసం సంఘటితంగా ఉద్యమించాలని పిలుపునిచ్చాం. దాంతోపాటు పాలక వర్గాలు ఈరోజు మతత్వాన్ని పెంచి పోషిస్తూ సామ్రాజ్యవాదులకి దాసోహం అంటున్నటువంటి విధానాలని అమలు చేయడం ఫలితంగా ఈరోజు ప్రజల జీవితాలు రోజు రోజుకి దారుణంగా మారిపోతున్నాయి. ఉపాధి లేనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. పేదరికం తీవ్రమవుతుంది. ధరల భారం పెరిగింది. రకరకాల పన్నుల భారం ఈరోజు మహిళల జీవితాన్ని మరింత దారుణమైన స్థితికి నెట్టేస్తున్నటువంటి పరిస్థితుల్లో మహిళలు తమ హక్కుల సాధన కోసం నిలబడాలని చెప్పి మేము కోరుతున్నాం. నా పేరు ఎం లక్ష్మి, స్త్రీ విముక్తి సంఘటన ప్రధాన కార్యదర్శి.